తారక రామానగర్ కాలనీ దేవాలయాల పరిరక్షణలో భాగంగా గత సంవత్సర కాలం నుంచి, దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ గారి దగ్గరికి ఏ విధంగానైనా ఈ రోడ్డు విస్తరణలో భాగంగా మరి గుడులు పోవద్దు అన్నటువంటి విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరియు నేషనల్ హైవే అథారిటీ వారి దృష్టికి కూడా అధికారులను మేము కోరగా, వాళ్ళు ఆర్డీఓ గారి సమక్షంలో నేషనల్ హైవే అథారిటీకి సంబంధించిన అధికారులు మరియు ఈ లోకలు మా కాలనీకి సంబంధించినటువంటి గుడి కమిటీ పెద్దలు, మరి మాజీ కౌన్సిలరు, మరి ఇతర పెద్దలు, యువకులు అందరం కలిసి ఆర్డీఓ సమక్షంలో సమావేశం నిర్వహించడం జరిగింది. వారు గుళ్ళు పోకుండా మరి ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని సూచించడం జరిగింది. మరి కొద్దిగా స్వల్ప మార్పులు చేర్పులు చేసి గుడులను పరిరక్షించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో మేము మరి ఆ కాలనీవాసులమైనటువంటి మేము అందరం కూడా ఆ యొక్క స్వల్ప మార్పులు చేర్పులు చేయుటకు నేషనల్ హైవే అథారిటీ అధికారులకు మేము సంఘీభావం వ్యక్తం చేస్తూ మరి మేము ఒప్పుకోవడం జరిగింది. మరి కాలనీ వాసులందరికీ కూడా ఇది సమిష్టి నిర్ణయం, ఇది బయట వ్యక్తులకు సంబంధం లేదు. మూకుమ్మడిగా ఒక గ్రామంలో మరి అందరూ కలిసి నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈ గ్రామస్తులందరూ కూడా, కాలనీ వాసులందరూ కూడా కట్టుబడి ఉన్నారు. మరి ఈరోజు ఆ ఏదైతే స్వల్ప మార్పులు చేర్పుల కార్యక్రమంలో భాగంగా ప్రమాదాలు జరగొద్దని, మరి ప్రాణ నష్టం జరగొద్దని మేము ఆ విధమైనటువంటి చర్యలను ఈరోజు మేము తీసుకున్న పనులు ప్రారంభించినప్పుడు మరి మా గ్రామానికి సంబంధం లేని వ్యక్తులు, కాలనీకి సంబంధం లేని వ్యక్తులు ఇక్కడ గుడులు గులగొడుతున్నారు అని ఒక తప్పుడు సమాచారం ఇచ్చి దానికి మతపరమైనటువంటి రంగును రుద్ది లేని ఆందోళన కార్యక్రమాలు చేపట్టి ఈ కాలనీ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీ మాజీ గడ్డం సీను గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మరి ప్రజలనందరినీ కూడా తప్పుదోవ పట్టించి గుడులను పరిరక్షణని ధ్యేయంగా మేము మా కాలనీ వాసులం గుడులను రక్షించుకున్నాం. మరి వీళ్ళేమో తప్పుడు సమాచారం ఇచ్చి వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రజలలో భయభ్రాంతులకు గురి చేసి మరి ఐక్యతను దెబ్బతీసే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏందనంటే ఈ స్వల్ప మార్పుల చేర్పుల ఇది ఏదైతే ఉన్నదో వాటి కోసం అధికారులందరూ కూడా ఈ కాలనీ వాసులకు సహకరించి ఈ దేవాలయాల పరిరక్షణ కోసం కాపాడవలసిందిగా మేమందరం కూడా పోలీసు వారిని, అధికారులను అందరినీ కూడా మరి మాకు సహకరించినటువంటి కాలనీ వాసులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అధికారులను కోరడం జరుగుతుంది.
ఆర్డీఓ దగ్గర పోయినప్పుడు గుడులను ఎలాంటి ముట్టకుండా ఎట్లనే అట్లా ఉంచి మీదే తీసేస్తామన్నారు. ఇప్పుడు మాకు కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టారు మా నోటీసులు లేకుండా.
అది ఇప్పుడు మేము మెదక్లోనే ఉన్నాం కదా, వాళ్ళు కూడా మెదకులే, అందరం ఒకటే. కానీ మరి అప్పుడు ఆర్డీఓ దగ్గర వచ్చిన అలైన్మెంట్ ఎందుకు మారింది అనేది వాళ్ళ ప్రశ్న.
అయితే ఒకటే చిన్నదన్న, ఈరోజు ఈ జరుగుతున్న సమస్యలు గత 2 ఏళ్ళుగా ప్రతిదీ కూడా మా శ్రీధర్ యాదవ్ చెప్పినట్టుగా కాలనీ పెద్దలు, కమిటీ సభ్యులు అందరం కూడా కాలనీ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరం కూడా పోవడము, ప్రతి విన్నపం ఇవ్వడము, కలెక్టర్తో మాట్లాడడము ఈరోజు జరిగింది.
అది అయిపోయింది నా 2 ఏళ్ళ సంగతి కాదు. ఇప్పుడు ఆర్డీఓ దగ్గర అలైన్మెంట్ ఎందుకు
ఇప్పుడు ఆడ జరిగింది ఏంటి అంటే
అలైన్మెంట్లో ఎట్టి
మారింది?
అలైన్మెంట్లో చేంజ్ అయినాయి, జరగలేదు.
పరిస్థితులలో మార్పులు చేర్పులు జరగలేదు.
గుళ్ళు ఎట్లున్నాయో
గోడ గుల్లగొడతామని చెప్పిరా?
ఆర్డీఓ గారి సమక్షంలో ఏది
అప్పుడు గోడ గుల్లగొడతామని చెప్పిరా?
అది లారీ కూలింది, ఆల్రెడీ కూలిపోయిన దానికి ఇవాళ రాద్ధాంతం చేసి అది కట్టించింది ఒకటన్నా.
మళ్ళీ కట్టిరు కదా.
నేను చెప్పేది ఒకటే, కాలనీ కమిటీ సభ్యులు, కౌన్సిలర్లము, యువత అందరం కలిసి స్థలాన్ని కేటాయించడము, దానికి దాతలం కూడా మేమే అందరం దాతలం. ఇలా ప్రెసిడెంట్ సుధాకర్ గారు ఉన్నారు, సత్యసాయికి సంబంధించిన గుడి జాగానిచ్చి దాంతో నిష్ఠుకమై ఏదైతే ఎదురుగా ఇండ్లు ఉన్నాయో, షట్టర్లు ఉన్నాయో వాళ్ళతో 8 ఏళ్ళ నుంచి కూడా కోర్టు తిరుగుతున్నాం.
ఆ గుడి కట్టించిందే మేము.
మా ప్రాబ్లం వీళ్ళకి ఏం తెలియదు. ఇవాళ వచ్చి మేము సంరక్షిస్తేందుకే ఉన్నాము. మేము అసలు సిసలైన హిందువులమన్నా, మా దగ్గర మతాలు కులాలు లేవు. అయినా సంరక్షిస్తందుకే మేమందరం కూడా కంకణబద్ధులమై ఒక తీర్మానం చేసి, ఒకళ్ళ నిర్ణయము, అనిల్ నిర్ణయము, శ్రీధర్ నిర్ణయమో ఉండదు. ఇలా పెద్ద మనుషుల నిర్ణయమే మా నిర్ణయం, అందరి యువత నిర్ణయమే మా నిర్ణయం. ఇలా మేము గుళ్ళను రక్షిస్తుంటే
మారిన ఆ కంపౌండ్ వాల్ను ప్రాణ నష్టం జరగకుండా అలైన్మెంట్ సూచించిన ప్రకారంగా నేషనల్ హైవే అథారిటీ అధికారులు సూచించిన ఏదైతే ప్లాన్ ఉన్నదో ఆ ప్లాన్ ప్రకారమే కొంత భాగము ఆ కంపౌండ్ వాల్ను ఆ నేషనల్ హైవే అథారిటీ అధికారుల జేసీబీతోని కాలనీ వాసుల
వాళ్ళ అధికారం అందరం
సమక్షంలో ఆ గోడను కొంత తొలగించడం జరిగింది.
సత్యసాయి అధ్యక్షుడు కూడా, సత్యసాయి అధ్యక్షుడు సుధాకర్ కూడా
సత్యసాయికి సంబంధించినటువంటి కమిటీ కూడా దాని అధ్యక్షులు కానీ ఆ సత్యసాయి కాలనీలో ఉన్నటువంటి భక్తులు కానీ ఈ కార్యక్రమంలో అది అందరూ కూడా ఉన్నారు, పాలు పంచుకోవడం జరిగింది.
అధ్యక్షుడు సభ్యులు పాల్గొని
ఇది బయట వ్యక్తులకు సంబంధం లేదు, ఇది కాలనీకి సంబంధించిన అంశము. వేరే వాళ్ళు అనవసరమైన రాద్ధాంతం చేయొద్దని మేము ఈ కాలనీ వాసులుగా వారిని మేము కోరుతా ఉన్నాము.
వాళ్ళ కోరుతున్నాం.
అధికారులు మాకు సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. దేవాలయాల పరిరక్షణే మా ధ్యేయము. మరి మా తండ్రుల కాలం అప్పటి నుంచి కూడా దీని చందాలు వసూలు చేసి హనుమాన్ టెంపుల్ కానీ, నవగ్రహాలు కానీ, శివాలయం కానీ దీంట్లో మా రక్తము, మా చెమట, మా శ్రమ, మా డబ్బులు ఈ గుళ్ళల్లో ఉన్నాయి. ఎట్టి పరిస్థితులలో గుళ్ళు ధ్వంసం కావద్దు, కానీయొద్దనే మేము మొదటి నుంచి పోరాడుతున్నాం. ఈ పోరాటంలో ఎవ్వరు కూడా లేరు. ఈ పోరాటంలో మేము విజయం సాధించినాం. ఈ రోజు కొత్తగా వచ్చి లేనిపోని విషయాలు ముంగడికి తీసుకొచ్చి మేము హిందువులు అది అని చెప్పేసి, మేము కూడా హిందువులమే, మాకు కూడా దైవభక్తి ఉన్నది, మేము రోజు గుళ్ళకు పోతాం, హనుమాన్ చాలీసా పారాయణం చేస్తాం. గతంలో కూడా మేము ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ ఇటువంటి బజరంగ్ దళ సంఘాలలో కూడా మేము పనిచేసిన వాళ్ళం. మా పూర్వ చరిత్ర కూడా మీరు గమనించాలి, మీరు తీసుకోవాలి. మెదక్ స్థానికులందరూ కూడా మా యొక్క చరిత్ర మొత్తం తెలుసు, మరి తెలుసుకొని మీరు మాట్లాడాలి. ఈరోజు దేవాలయాలు ధ్వంసం చేస్తున్నారని దాన్ని అనవసరమైనటువంటి రాద్ధాంతం చేయొద్దని నేను ఆ గడ్డం సీన్ గారిని మరియు మిత్రులను అందరినీ కోరుతా ఉన్నాము. హిందువులలో ఐక్యత లోపిస్తే సమాజానికే చేటు జరిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఇటువంటి పద్ధతి మానుకోవాలి.
సంకేతం వాళ్ళే ఇస్తున్నారు. మేము ఒకటే చెప్తాం రిక్వెస్ట్గా, ఈరోజు మేము గుడి రక్షణ కోసం, గుడి సంరక్షణ కోసమే మేము అందరం కూడా పాటు పడుతున్నాం. దాన్ని డైవర్ట్ చేసి ఇలా డైవర్షన్ చేసి ఏదో లబ్ధి పొందాలని ఇక్కడ ఏమి గుళ్ళకు కూడా మీ తమరు చూస్తున్నారు. ఏ గుడికైనా మన ఆటంకం జరిగిందా? ఏ గుడినన్నా గులగొట్టామా? మేము కూడా హిందువులమే, జై హిందూ జై శ్రీరామ్ అందరం ఉన్నాం. ఈడ మీరే నాయే మూతబార్లు. కాలనీవాసులు అందరు తీర్మానం ప్రకారం చేసినాము. మేము కూడా పెద్దలకు సూచిస్తున్నాం. ఇలా గడ్డం శ్రీను గారు, ఇలా ఈ మొత్తం ఈ కారకులైన చిన్న ప్రభాకర్ గారికి ఇలా సత్యసాయి మందిరానికి అలాట్మెంట్ చేసింది నేను, చందాలు వసూలు చేసింది కాలనీవాసులు అందరం. ప్రతి ఒక్కరు మేము చెమటా ఉన్నదట్లా రక్తం దారపోసి కట్టించుకున్నాం. ఇలా దానికి కూర్చోలేరు. చేసిన దాన్ని మనం బడ్జెట్ చేసుకోవాలి. ఇలా వచ్చి హౌసింగ్ బోర్డు వ్యక్తులు ఒక్కరన్నా హౌసింగ్ బోర్డు వ్యక్తులు ఉండడంలో బయట వాళ్ళు వచ్చి నేను గుళ్ళు గుల ఎందుకండి ఇదండి? మేము సంరక్షిస్తాం, నేను హిందువులం కాదా, మేము హిందువులం కాదా అని అడుగుతున్నాం వాళ్ళను.